హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను రాజ్మా బంగాళదుంప కర్రీ వండానండి. ఇది చపాతీలోకి, రైస్లోకి అన్నిట్లో చాలా బాగుంటుంది. ముందుగా ఉల్లిపాయలు ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి వేగిన తర్వాత ఉల్లిపాయ వేసి వేపుకోవాలండి. ఆ ఫుటేజ్ మిస్ అయ్యింది. దాంట్లో కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసి వేగిన తర్వాత బంగాళదుంపలు వేసి కొంచెం కొద్దిగా సాల్టు, కొద్దిగా పసుపు వేసి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలండి. ఆల్రెడీ రాజ్మా ముందు రోజు నానబెట్టుకొని కుక్కర్లోని సాల్ట్ వేసి ఒక 2-3 విజిల్లు వచ్చినంత వరకు ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఉంచుకోవాలి పక్కన. అది మీకు అంటే గట్టిగా తింటారా కొంచెం మెత్తగా తింటారా అనేది చూసుకొని దాన్ని బట్టి ఉడకబెట్టుకోండి విజిల్స్ కుక్కర్లో. కొందరికి మెత్తగా ఇష్టం, కొందరికి గట్టిగా ఇష్టం అండి రాజ్మా. దాన్ని బట్టి మీరు చేసుకోండి. ఇలాగ బంగాళదుంప మగ్గడమే లేట్ అండి, మీకు కూర చాలా ఫాస్ట్గా అయిపోద్ది, ఎక్కువ టైం పట్టదు. ఎందుకంటే ఆల్రెడీ మనం రాజ్మా ఉడకబెట్టి ఉంచుకున్నాం కదా, అందుకు మీరు బంగాళదుంప మగ్గిన తర్వాత మాత్రమే రాజ్మా వేయండి. బంగాళదుంప చాలా ఫాస్ట్గా మగ్గిపోద్దండి. ఒక 2 నిమిషాలు మూత పెడితే సరిపోద్ది. ఇలా మూత పెట్టి కొంతసేపు మగ్గనివ్వండి. అగో మగ్గిపోయండి. మగ్గిన తర్వాత మీకు రుచికి సరిపడా కారం ఉప్పు అది వేసుకోండి. మగ్గింది చెక్ చేయండి. మగ్గిన తర్వాత రుచికి సరిపడా కారం ఉప్పు వేసుకోండి. టమాటాలు కొద్దిగా మిక్సీ పట్టుకోండి. టమాటాలు కూడా మిక్సీ పట్టి ఉంచుకుంటే కొంచెం గ్రేవీలాగా వస్తుంది. మీరు ఎంత కారం తింటారో కారం బట్టి, స్పైసీనెస్ బట్టి వేసుకోండి. మీకు ఎక్కువ కారం తింటే ఎక్కువ కారం వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మనం ఇందాక బంగాళదుంపలు వేపేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, అది మర్చిపోవద్దు. నెక్స్ట్ రాజ్మా ఉడికేటప్పుడు కూడా సాల్ట్ వేసుకున్నామండి మనము. అందుకని అవి గుర్తుపెట్టుకొని సాల్ట్ సరిపడంత వేసుకోవాలి కూరకి. అందుకే నేను లాస్ట్లో వేస్తానండి కూరలో కారము, సాల్టు. టమాటా ఇలాగ మిక్సీ కొట్టుకొని వేసుకున్నాను. టమాటా కొంచెం వేగిన దాకా మూత పెట్టి ఉంచుకొని అవి వేగాక అప్పుడు రాజ్మా యాడ్ చేసుకుందామండి. ఇప్పటికి నాకు 113 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఒకవేళ నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతానండి నేను. ఇంకా నానమ్మ చెప్పిన వంటలు కూడా చాలా ఉన్నాయండి, అవన్నీ పెడతానండి. నా వీడియోలు చూసి నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రాజ్మా ఉడికించిన రాజ్మా ఉన్నాయి కదండి, అవి వాటర్ కూడా వేసుకోవచ్చండి. రాజ్మా ఉడికించిన వాటర్ కూడాను. నేను ఇవి 2 రోజుల ముందు ఉడకబెట్టి ఉంచేసుకున్నాను. అంటే మార్నింగ్ స్నాక్ కింద తిన్నాం అనమాట. అందువల్ల వాటర్ అప్పుడు అయిపోయి పారేసాను. ఇప్పుడు ఓన్లీ రాజ్మా ఒకటే ఉన్నాయి, అందుకే రాజ్మా ఒకటే వేసాను. ఒకవేళ రాజ్మా ఉడికించిన వాటర్ ఉంటే అవి కూడా వేసుకుంటే మంచిదండి. ఇలా రాజ్మా వేసి కొంచెంసేపు వేగిన తర్వాత కొంచెం వాటర్, సాల్ట్ చూసుకొని వేసుకోండి. కొంచెం వాటర్ వేసి దగ్గరికి అయిన దాకా ఉడకబెట్టుకోవడమేనండి, అంతేనండి, చాలా సింపుల్. ఉట్టి రాజ్మా తినలేని పిల్లలు ఉంటారు కదండి కొంతమంది, వాళ్ళకి ఇలా బంగాళదుంప వేసి వండితే తింటారు. ఇది చపాతీలోకి, రైస్లోకి రెండిట్లోకి బాగుంటుందండి. ట్రై చేసి చూడండి మీరు. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి.
ఇంకా రాజ్మాని, ఈ రాజ్మాతో ఇంకా ఎలాంటి వెరైటీలు చేస్తారో కొంచెం నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను కూడా ట్రై చేస్తాను. నాకైతే ఇలా రాజ్మా కర్రీ ఒకటే వచ్చండి. రాజ్మా పులావ్ చేస్తాను, అలా కూడా చేసుకోవచ్చు. ఇంక వేరేం తెలియదండి రాజ్మాతోటి. సో మార్నింగ్ ఈ స్నాక్స్ కింద కానీ, మార్నింగ్ టీ బ్రేక్ఫాస్ట్ కింద కానీ పోపు పెడతానండి రాజ్మాని, అలా కూడా తింటామండి. నాకు ఈ 3 రకాలు తప్పితే ఇంక వేరే రావండి రాజ్మాతోటి. మీరేమైనా వేరే చేస్తే కనుక తప్పకుండా నాకు మెసేజ్ చేయండి, నేను కంపల్సరీగా చేసి చూస్తాను. అంతేనండి, కూర దగ్గర పడిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి 10 నిమిషాల్లో. కొత్తిమీర వేసుకొని వేడివేడిగా ఉంటుండగా మనం రైస్తో కానీ రోటీతో కానీ తింటే చాలా బాగుంటుందండి కర్రీ ఇది. ఒకసారి ట్రై చేసి చెప్పండి. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ, చాలా టేస్ట్గా వచ్చిందండి. బాయ్ అండి.